అన్నదాత పోరు కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్తున్న అనకాపల్లి జిల్లా సబ్బవరం వైసీపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. మండల పార్టీ అధ్యక్షుడు కర్రి బాబు, నాయకులు గండి రవి, పాలిశెట్టి సురేష్, కొటాన రాము, కాపుశెట్టి శేషుబాబు, ఎంపీటీసీ వన్ గుర్రం ఎర్రంశెట్టి రాము, కో కన్వీనర్ బొర్రా జయరాజు, నడిపిల్లి సుధీర్ శివ తదితరులను పోలీసులు అడ్డుకున్నారు. రైతులు కష్టాల్లో ఉంటే కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అని ఆరోపించారు.
వైఎస్ఆర్సీపీ నుంచి మేము విన్నవించుకుంటున్నాం రైతుల తరపు నుంచి. దయచేసి అందరికీ యూరియా దొరికినట్టు, అందరికీ అన్ని విధాలుగా విత్తనాలు అయ్యి దొరికినట్టుగా చూసుకుంటారని చూస్తారని మా వైఎస్ఆర్సీపీ నుంచి విన్నప విన్నపం అందిస్తున్నాం. ఇలాంటి హౌస్ అరెస్టులు చేసి ఇలాంటి చేయడం వల్ల మీరు మమ్మల్ని అరికట్టొచ్చేమో కానీ రైతులు ఇంకా వ్యతిరేకత అనేది ఇంకా పెరుగుతుంది. ఇంకా ఇంకా ముందుకెళ్ళి దీనికి ఇంకా తీవ్రమైన.
సార్.
ఈరోజు రాష్ట్ర పరిస్థితి చూస్తుంటే చాలా అధ్వానంగా ఉంది. దేశానికి రైతే రాజు, రైతు లేనిది దేశం లేదని ఈ రోజుల్లో మరి రైతుకి యూరియా ఎక్కడుంది? ఆ యూరియా లేక రైతు బాధపడిన బాధలు చూ చూడలేక మా రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అలాగే అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుల మేరకు గుడివాడ అమర్నాథ్ గారు మేరకు ఈరోజు అనకాపల్లి జిల్లాలో మొత్తం అందరూ కూడా సబ్బవరం మండలం తరపు నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా అనకాపల్లి వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇద్దామని బయలుదేరి ఉంటే ఈ కూటమి ప్రభుత్వం తెల్లవారుజాము నాలుగు గంటలకి పోలీసులు ఆయుధాలుగా పెట్టుకొని ప్రతి వైఎస్ఆర్ నాయకుల ఇంటికి వెళ్ళి వాళ్ళకు అవసరం చేయడం ఎంతవరకు కరెక్టు? మరి మా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ప్రతి మండలంలో ప్రతి ఒక ఎంపీటీ సెగ్మెంట్లో ఒక రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేశాము. చేసి రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ప్రతి రైతు భరోసా కేంద్రం కూడా యూరియా అందుబాటులో ఉండి, ఎరువులు అందుబాటులో ఉండే ఆ రోజులు చూసి ఈ రోజు ఏంటి ఈ కూటమి ఈ మాయ మాట్లాడి పాపం రైతులు ఇబ్బంది పెట్టడం ఎంతవరకు ధర్మం అని నేను వైఎస్ఆర్ మండల పార్టీ ప్రెసిడెంట్గా నేను హెచ్చరిస్తున్నాను కూటమి ప్రభుత్వాన్ని. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మా మీద ఉన్న శ్రద్ధ, మా మీద ఉన్న రెడ్ బుక్ రాజ్యాంగం పక్కన పెట్టి ఆ రైతులకి ఏవి అందుబాటులో ఉన్నాయో లేవో, ఎరువులు ఉన్నాయో లేవో చూసుకొని ఆ రైతులు న్యాయం చేయాలని నేను తీవ్రంగా దాని విషయాన్ని ఖండిస్తున్నాను. ఎందుకంటే రైతే మా రాజు, రైతే రాజు అని ఎందుకు అంటున్నారు? ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు ఏమంటున్నారు? ఈ వ్యవసాయం చేయకండి, వ్యవసాయం చేయవల్ల లాభసాటి లేదన్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? దయచేసి ఇది ఆలోచన చేయండి. ఇది ఆలోచన చేసి మీరు తక్షణమే రైతులకు కావాల్సిన ఎరువులు, యూరియా వెంటనే తక్షణమే ఇవ్వాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా సెలవు తీసుకుంటున్నాను.
కాదు సార్, మరి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రికి ఫోన్ చేశారు కదా, మాకు ఎంత కావాలనేసి ఇస్తారు, ఎంతవరకు కరెక్ట్ అది?
అంటున్నారు కదా, కాకినాడ బీచ్ దా కాకినాడ రేవు దాటింది వచ్చేస్తుంది అంటున్నారు. అది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఇస్తారు?
ఆ.
అప్పుడు రైతులు ఆత్మహత్య చేసుకుని తప్ప రైతులు ఇంకేం మిగిలింది.